పైకెత్తు. పెళ్లి కొడుకులాగా సిగ్గుపడటం కాదు, పైకెత్తు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో ఏంటంటే నాకు తెలుసు తెలిసిన పరిష్కారం అయితే చేస్తున్నానండి. మీరేమైనా సలహాలు ఇస్తారని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇట్రా నాన్న, ఇదిగోండి మా చిన్నోడు. మా చిన్నోడికైతే దగ్గర దగ్గర ఒక నాలుగైదు రోజుల నుంచి జ్వరం అండి. జ్వరం అయితే తగ్గట్లేదు. అది ఎందుమూలానంటే ఇక్కడ గవజ బిళ్ళలు వస్తాయి కదండి, చంపల వాపు అంటారు కదా, గవజ బిళ్ళలు, అవి అయితే వచ్చినాయి అనమాట. చూడండి ఎలా వాసి ఉందో చంప వాసి అసలు విపరీతంగా నొప్పి నొప్పి, ఇవి ఏమంటారు ఇక్కడ చిన్న చిన్న బిళ్ళలాగా వచ్చేసి వాసిపోయి మొత్తం నొప్పి అంటున్నాడు, భయంకరంగా నొప్పి అని ఏడుస్తున్నాడు. దాని మూల ఆ నొప్పి మూలాన జ్వరం అయితే తగ్గట్లేదు. ఇంజక్షన్ చేయించాను, అలాగే కొబ్బరి నూనె రుద్దడం అలాంటివి చేశాను, కానీ దానికైతే ఏమీ రిజల్ట్ లేదు. ఇంజక్షన్ చేసినా కొంతసేపు ఆ ట్యాబ్లెట్లు వేసిన కొంతసేపు తగ్గుతుంది, మళ్ళీ నొప్పి వచ్చేస్తుంది. దానికి ఏంటి ఏం చేయాలా అంటే కొంచెం పెద్దోళ్ళు ఉంటారు కదండి తెలిసిన వాళ్ళు, వాళ్ళైతే మాకు ఈ బియ్యం అయితే నానబెట్టమని చెప్పారు. కొంచెం బియ్యం తీసుకొని నానబెట్టేసేసి నైట్ అంతా పొద్దున్న అయితే అప్లై చేయమని చెప్పారు రుబ్బేసి. ఇప్పుడైతే అదైతే చేస్తున్నాను. దీనికి ఏమైనా సొల్యూషన్ ఉందేమో, ఏమైనా చేస్తే రెమెడీ రాస్తే తగ్గిద్దేమో, మీరైతే నాకైతే చెప్పండి ప్లీజ్, ఏమైనా తెలిస్తే. ఎందుకంటే ఇవి తట్టుకోవడం నొప్పి అనేది చాలా కష్టంగా ఉంటుంది అసలు. పిల్లోడు కూడాను చూడండి ఎలా అయిపోయాడు రెండు రోజులకి. ఈ వీడు ఎంత అయితే హెల్తీగా ఉంటాడో జ్వరం కానీ దగ్గు జలుబు కానీ వస్తే అంత వీక్ అయిపోతాడు మా వాడు. కొంచెం మీకు తెలిసిన రెమెడీ ఏమైనా ఉంటే చెప్పండి. ఫస్ట్ అయితే దీన్ని ఎలా రాయాలి, ఇది వర్క్ అయిద్దా లేదా అనేది నేనైతే ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఇప్పటికిప్పుడే తెలియదండి. ఇదైతే ఫస్ట్ మనం రుబ్బుకొని చక్కగా అప్లై చేసేసుకోవాలి ఒక పేస్ట్ లాగా. దానికోసం నేను ఒక రెండు స్పూన్లు బియ్యం అయితే నానబెట్టేస్తాను, మనం అన్నం వండుకునే బియ్యమే. చక్కగా రోట్లో అయితే వేసేసుకొని మెత్తగా రుబ్బేసేసుకోవడమే. అలాగే మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పండి దీనికి, ఎందుకంటే ఇంట్లో పెద్దవాళ్ళు అనేవాళ్ళు ఉంటారు కదండి, కొంచెం తెలుస్తాయి వీటి గురించి, అందుకని చెప్పేసి నాకు తెలిసింది చెప్పింది అయితే చేస్తున్నాను. కానీ బాగా అసలు తట్టుకోలేకపోతున్నాడండి నొప్పి. ఒక సైడ్ పడుకున్నా కానీ ఈ చెవు దగ్గర నుంచి ఇదంతా లాగేస్తుంది అంటున్నాడు. మిక్సీలో వేస్తే తొందరగా అయిద్ది, కానీ మిక్సీలో కంటే ఇలా రుబ్బాలంట. నేను మిక్సీలో ఇచ్చాను అడిగాను. పెద్ద బండ ఉందా, బండ తీసుకురావాల్సింది.
మనం ఈ నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, అవే కొంచెం కొంచెం పోసుకుంటూ చక్కగా చిక్కటి పేస్ట్ వచ్చేటట్టుగా చేసుకోవాలి. ఏం లేదండి, ఇప్పుడు దీన్ని ఎందుకు చేస్తున్నానంటే ఒకవేళ తగ్గకపోతే నాకు వేరే సజెషన్ మీరు ఇస్తారని, లేదంటే ఇది ఒకవేళ వర్క్ అయితే ఇది మీకు యూజ్ అయిద్దని. అదేం కాదు నాన్న,
నిలుగు ఏమన్నా
జారిపోయిద్ది మళ్ళీ.
వెనక్కి తీసేయరా.
ఇదిగోండి, మరీ జారుడుగా లేకోకుండా చక్కగా ఇలాగా చూసారా, మనం సేమ్ పునుగులు బోండాలు వేసుకుంటాం కదా, సేమ్ అలాగైతే రావాలి. కొంచెం మెత్తగా ఉండేటట్టు అయితే చూసుకోండి, నూక నూకలాగా ఉంటే మళ్ళీ రాలిపోయిద్ది. కొంచెం అలా రుబ్బిన తర్వాత దానా కొంచెం ఏమైనా తిక్కుగా ఉంది అనుకుంటే మీరు మళ్ళీ కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కొంచెం కొంచెం తీసుకొని చేతి నాన్న ఇలాగా కొంచెం కింద వరకు రాసినా ప్రాబ్లం లేదండి, చెవు వెనకాల వరకు ఉంటుంది కాబట్టి. ఓ కదలకు నాన్న.
ఒకవైపు మొత్తం రాసేసిన తర్వాత యువతల సైడ్ కూడా రాస్తున్నానండి, యువతల చంపకు కూడా. ఇదేమి ఇరిటేషన్ ఏమి ఉండదు, చాలా చల్లగా కూడా ఉంది. నాకే పట్టుకున్నాను కదా, పట్టుకుంటేనే చల్లగా ఉంది చక్కగా. ఒకవేళ మళ్ళీ ఇటు తగ్గిపోయి ఇటు ఏమన్నా రావచ్చేమో కదా, ఇటు సైడ్ ఎక్కువ లేదు, లైట్గా ఉంది, ఇటు సైడ్ బాగా ఎక్కువ వాపు. ఆగు నాన్న, నేను తుడుస్తాలే అదంతా నాన్న, క్లాత్ పెట్టి తుడిచేస్తాలే. పైకెత్తు, పెళ్లి కొడుకులాగా సిగ్గుపడటం కాదు, పైకెత్తు. ఓకే, ఇదిగోండి అటు చూపించు. ఇదిగోండి ఇలా అయితే అప్లై చేసేసుకున్నాను. అటు తిరుగున్నాను, రెండు వైపులా ఇలాగైతే అప్లై చేసేసుకున్నానండి. ఇదిగోండి రెండు వైపులు అయితే ఇలా అప్లై చేసేసుకున్నాను. ఇది ఆరిన తర్వాత పైకెత్తు ఒకసారి. ఇదిగోండి మొత్తం రెండు వైపులు అయితే మొత్తం అప్లై చేసేసుకున్నాను. ఇదిగోండి చూడండి, రెండు వైపులు అప్లై చేసేసుకున్న తర్వాత ఇది చక్కగా ఆరిన తర్వాత మనం స్క్రబ్ చేసినట్టు లైట్గా తడి చేసేస్తే ఆటోమేటిక్గా మొత్తం క్లీన్ అయిపోయిద్ది. ఇది కనుక పనిచేసింది, ఈరోజు కొంచెం నొప్పి లాగింది, వాపు తగ్గింది అంటే మళ్ళీ రేపు కూడా ఇదే ట్రై ఇదే పెడతాను. ఒక మూడు రోజులు నాలుగు రోజుల పాటు అలాగ పెడతాను. పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం అది ఆ వాపు తగ్గిపోయి నొప్పి తగ్గిద్ది, జ్వరం అనేది కూడా రాకోకుండా ఉంటుందని చెప్పేసి ఈ ప్రయత్నం అయితే చెప్పింది అయితే ఇలా అయితే చేశాను. మీకు ఇలాంటివి ఏమైనా చిట్కాలు ఏమైనా రెమెడీస్ ఏమైనా తెలుసుంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంతేనండి వీడియో అయితే. ఒకవేళ ఇది కనుక వర్క్ అయితే నేను మీకు చెప్తాను. ఇది కనుక మీ మీ మీలో కూడా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఇలా బాధపడుతూ ఉంటే మీరు చెప్పి ఈ రెమెడీని అయితే ఫాలో అవ్వండి. ఇంతేనండి వీడియో అయితే. వీడియో కనుక నచ్చినట్లయితే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.